Good morning leaders, SS Eco Motor business plan మీకు తెలియజేయబోతున్నాను. వీళ్ళు ఏంటంటే 2025 కల్లా ప్రతి ఇంట్లో ఇలా కంపెనీ వెహికల్ ఉండాలనేదే వీళ్ళ డ్రీమ్. దానికోసం వీళ్ళు బుకింగ్ మీద ఫ్రీగా బండి తీసుకునేలాగా బిజినెస్ ప్లాన్ తీసుకొచ్చారు. మనం 15,000 అమౌంట్ తోటి మనం ఇక్కడ బైక్ బుకింగ్ చేసుకుంటాము. బుకింగ్ చేసుకున్న తర్వాత మనం ఈఎంఐ ద్వారా అయినా తీసుకోవచ్చు, లేదా ఫ్రీగా అయినా తీసుకోవచ్చు. ఎవరైనా సరే ఫ్రీ ఆప్షన్ ఉంది కాబట్టి ఫ్రీ ఆప్షనే సెలెక్ట్ చేసుకుంటారు. ఇక్కడ ఫ్రీగా తీసుకోవాలంటే కంపెనీ ఏం చెప్తున్నదంటే ఒక ఇద్దరిని కస్టమర్స్ని రిఫర్ చేయమని చెప్తున్నది. ఇద్దరిని రిఫర్ చేయడం ద్వారా మనకు ఈచ్ పర్సన్ మీద 1500 1500 చొప్పున 3000 మనకు కమిషన్ ఇస్తుంది. వచ్చిన ఇద్దరు కూడా వాళ్ళు కూడా ఫ్రీగా తీసుకోవాలనే ఆలోచనతోటే కంపెనీలోకి వస్తారు కాబట్టి వాళ్ళు ఒక ఇద్దరిని రిఫర్ చేస్తారు. మనం రిఫర్ చేసినప్పుడు 3000 కమిషన్ మనకి ఎట్లయితే కంపెనీ మనకి ఇచ్చిందో వాళ్ళకు కూడా 24 అవర్స్లో వాళ్ళ కమిషన్ వాళ్ళ అకౌంట్లో క్రెడిట్ అవుతుంది. ఈ బిజినెస్ అంతా మన డౌన్లో జరిగింది కాబట్టి మనకు ఈచ్ మ్యాచింగ్ మీద 1500 1500 మళ్ళీ మనకు ఒక 3000 కమిషన్ వస్తుంది. మనం రిఫర్ చేసినప్పుడు 3000, మన డౌన్లో ఉన్నటువంటి టీం మెంబర్స్ రిఫర్ చేసినప్పుడు మళ్ళీ 3000, టోటల్గా 6000 రూపీస్ మనకు కమిషన్ అనేది వస్తుంది. దీంతో పాటుగా మనకు లెఫ్ట్ ఒక 3 మెంబర్స్, రైట్ ఒక 3 మెంబర్స్ కంప్లీట్ అవుతారు. వచ్చిన 3 3 మెంబర్స్ తలా ఒకరిని రిఫర్ చేసిన టోటల్గా మనకు 6 మెంబర్స్ అవుతారు. ఈ 6 మెంబర్స్ మనతో ఒక పర్సన్ వచ్చిన, పైన అప్లైనర్స్ ద్వారా ఒక పర్సన్ వచ్చిన టోటల్గా మనకు 7 మెంబర్, టోటల్గా లెఫ్ట్ ఒక 7 మెంబర్స్, రైట్ ఒక 6 మెంబర్స్ కంప్లీట్ అయినట్లయితే మళ్ళీ మనకు ఒక 6000 రూపీస్ అంటే టోటల్గా 12,000 కమిషన్తో పాటుగా మనకు స్కూటీ అనేది ఫ్రీగా రావడం జరుగుతుంది. ఇక్కడ మనకు ఫ్రీ ఎట్లా అవుతుంది? ఫస్ట్ 15,000 బుకింగ్ చేసినాం కదా అంటే మనం బుక్ చేసిన అమౌంట్ మళ్ళీ మనకు రిటర్న్ అనేది 1 by 1 వస్తూనే ఉంటుంది. దాంతోపాటుగా వచ్చిన ప్రతి ఒక్కరు 6 పేర్స్ కంప్లీట్ కాగానే వీళ్ళందరికీ ఆల్మోస్ట్ మనకు లెఫ్ట్ రైట్ ఉన్న పర్సన్స్కి టీం అనేది ఉంటుంది. వాళ్ళకి 6 పేర్స్ కాగానే తనకు బైక్ వచ్చేస్తుంది, తనకు 6 పేర్స్ కాగానే తనకు బైక్ వచ్చేస్తుంది. ఇట్లా వచ్చే ప్రతి వ్యక్తి మన డౌన్లో 6 పేర్స్ కంప్లీట్ చేసుకొని బైక్ ఫ్రీగా తీసుకుంటూ ఉంటారు. దాంతోపాటుగా మనకు కమిషన్ అనేది లైఫ్ టైం కమిషన్ వస్తుంది. మనకు ఈచ్ మ్యాచింగ్ మీద 1500 అంటే డైలీ 40 మ్యాచింగ్స్ తీసుకోవచ్చు. 40 ఇంటూ 1500 చొప్పున 60,000 రూపాయలు పర్ డే సంపాదించుకోవచ్చు. అవే కాకుండా ఇందులో రివార్డ్స్ ఉన్నాయి. 6 పేర్స్ స్కూటీ కంప్లీట్ అయిన వ్యక్తికి నెక్స్ట్ 15 పేర్స్ ఎప్పుడైతే కంప్లీట్ అవుతాయో 15 ఇంటూ 1500 చొప్పున 22,500 కమిషన్ వస్తుంది. ప్లస్ గోవా ట్రిప్ విత్ ఫ్లైట్లో తీసుకెళ్తుంది. 30 పేర్స్ ఎప్పుడైతే కంప్లీట్ అవుతాయో 30 ఇంటూ 1500 చొప్పున కమిషన్ 45,000 కమిషన్ వస్తుంది. ల్యాప్టాప్ గిఫ్ట్ ఇస్తారు.
60 పేర్స్ కంప్లీట్ అయితే 60 ఇంటూ 1500 చొప్పున 90,000 కమిషన్ వస్తుంది. ప్లస్ థాయిలాండ్ ఇంటర్నేషనల్ ట్రిప్ ఇవ్వడం జరుగుతుంది. 100 పేర్స్ ఎప్పుడైతే కంప్లీట్ అవుతాయో 100 ఇంటూ 1500 చొప్పున 1,50,000 commission plus 62 inches LED TV gift ఇవ్వడం జరుగుతుంది. 250 పేర్స్ ఎప్పుడైతే కంప్లీట్ అవుతాయో 250 ఇంటూ 1500 చొప్పున 3,75,000 commission plus Royal Enfield bullet bike free ఇవ్వడం జరుగుతుంది. 500 పేర్స్ ఎప్పుడైతే కంప్లీట్ అవుతాయో 500 ఇంటూ 1500 చొప్పున 7,50,000 కమిషన్ వస్తుంది. ప్లస్ 2,50,000 కార్ ఫండ్ వస్తుంది. 1000 పేర్స్ ఎప్పుడైతే కంప్లీట్ అవుతాయో 1000 ఇంటూ 1500 చొప్పున 15 లక్షలు కమిషన్ వస్తుంది. ప్లస్ 5 ల్యాక్స్ వర్త్ గోల్డ్ మనకు గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది. 5000 పేర్స్ ఎప్పుడైతే కంప్లీట్ అవుతాయో 5000 ఇంటూ 1500 చొప్పున 75 ల్యాక్స్ మనకు కమిషన్ వస్తుంది. ప్లస్ ఇన్నోవా క్రిస్టా కార్ మనకు గిఫ్ట్ ఎక్స్ షోరూమ్ ప్రైస్ మనకి ఇవ్వడం జరుగుతుంది. 10,000 పేర్స్ ఎప్పుడైతే కంప్లీట్ అవుతాయో 10,000 పేర్స్ ఇంటూ 1500 చొప్పున 1,50,00,000 కమిషన్ వస్తుంది. ప్లస్ విల్లా హౌస్ అనేది మనకు రివార్డు ఇవ్వడం జరుగుతుంది. జస్ట్ మనం గట్టిగా ఫోకస్ చేసినట్లయితే ఇది 6 మంత్స్ 1 ఇయర్లో దీన్ని అచీవ్ అవ్వచ్చు. అందరికీ ఆల్ the best, achieve అవుతారని కోరుకుంటూ thank you.